హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము మన K-XCHANGEలో మన KIBHO coin ఎలా కొనాలి, ఎలా అమ్మాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బయ్యింగ్ అండ్ సెల్లింగ్ ట్రేడింగ్ గురించి నేను కొంచెం మీకు వివరంగా చెప్తాను. కొత్త వాళ్ళైతే మాత్రము ఆల్రెడీ మన K-XCHANGEలో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా అమౌంట్ అనేది డిపాజిట్ చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, అది ఒకసారి చూసుకోండి. ఆల్రెడీ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయ్యి డిపాజిట్ చేసిన వాళ్ళకి ఇది చెప్తున్నాను నేను, అంటే బయ్యింగ్ అండ్ సెల్లింగ్ ఎలా చేయాలనేది. ఇక్కడ నేను ఆల్రెడీ కొంత అమౌంట్ ఇది నేను శాంపిల్ కోసం చేసినాను. ఇక్కడ అంటే ఒక 300 రూపీస్ నేను డిపాజిట్ చేయడం జరిగింది. అది మీకు ఎలా చేయాలని నేను ఒకసారి చూపిస్తాను. బయింగ్ అండ్ సెల్లింగ్ ఆప్షన్ అని ఎలాగో చూపిస్తా చూడండి, వెరీ సింపుల్. కానీ ముందుగా మీకు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, క్రిప్టో ట్రేడింగ్ కానివ్వండి, షేర్ మార్కెట్ రిలేటెడ్ ట్రేడింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా వోలటైల్ మార్కెట్స్. ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకంటే ట్రేడింగ్ మీద ఒక అవగాహన తెచ్చుకొని అప్పుడు కానీ మీరు ట్రేడ్ చేసుకున్నట్లయితే మంచి అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. ఎస్పెషల్లీ మన K-XCHANGEలో మనకు మన ఎంటైర్ టీం మీకు ఎలా ట్రేడ్ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి మంచిగా మనీ కూడా సంపాదించుకోవచ్చు. కానీ అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్ని. ఓకే సరే, దాని గురించి నేను మరలా మీకు సపరేట్గా చెప్తాను. కానీ ఇక్కడ మాత్రం మీకు ఓన్లీ KIBHO coin ఎలా కొనాలి, ఎలా అమ్మాలి మాత్రమే మనం చూస్తున్నాం. ఇప్పుడు రైట్ సైడ్ 3 లైన్స్ ఉన్నాయి కదా, ఒక్కసారి ఈ 3 లైన్స్ టచ్ చేయండి. రైట్ సైడ్ టాప్లో 3 లైన్స్ వాటి టచ్ చేస్తున్నాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్పాట్, డాష్ బోర్డ్, వ్యాలెట్ ఇవి ఉన్నాయి చూడండి. ఇక్కడ నేను స్పాట్కి వెళ్తున్నాను. స్పాట్లోనే ఎప్పుడు కూడా ట్రేడ్ జరుగుతుంది. ట్రేడింగ్ అనేది ఎప్పుడు కూడా స్పాట్లో జరుగుతుంది. ఎంత ఉంది చూడండి, ఇక్కడ 1625 రూపాయలు. పైన ఫస్ట్ కనిపించేది 1625 రూపాయలు అనేది ఇప్పుడు ఈ క్షణం జరిగేటువంటి రేట్ అది. దీన్ని నా దగ్గర వ్యాలెట్కి వెళ్తున్నా, అంటే అంత అమౌంట్ నా దగ్గర ఉందా లేదా చెక్ చేసుకుంటున్నా నేను. దాన్ని చూసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? వ్యాలెట్ మూడోది ఉంది కదా, వ్యాలెట్లోకి వెళ్తున్నాను. వ్యాలెట్లోకి వెళ్తున్నట్లయితే నా దగ్గర రూపీ, ఇండియన్ రూపీ ఎంత ఉంది నా దగ్గర? 144.5 రూపీస్ మాత్రమే ఉంది. ఇది సరిపోదు అనుకున్నట్లయితే నేనేం చేయొచ్చు, ఇక్కడే డిపాజిట్ ఆప్షన్ ఉంది చూడండి, డిపాజిట్ విత్ రెండు ఆప్షన్. డిపాజిట్లోకి వెళ్తున్నాను నేను. ఇక్కడ డిపాజిట్లో నేను 2000 కావచ్చు, 3000, 10,000 ఎంతైనా సరే అమౌంట్ ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ మన బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు కంపెనీ, ఆ బ్యాంక్ అకౌంట్కి నెట్ బ్యాంకింగ్ ద్వారా కానివ్వండి, ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ, అలాగే ఇక్కడ QR code ఉంది. ఈ QR కోడ్ను కూడా మనం స్కాన్ చేసుకొని కూడా అమౌంట్ అనేది మన కంపెనీకి సెండ్ చేసినట్లయితే, ఆ సెండ్ చేసిన తర్వాత ఆ యొక్క రిసీట్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇక్కడ అప్లోడ్ చేసినట్లయితే, ఇక్కడ చూడండి అప్లోడ్ ప్రూఫ్ అని ఉంది కదా, అక్కడ అప్లోడ్ చేసి డిపాజిట్ అని కానీ టచ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది మీకు వ్యాలెట్లో ఒక 15 to 20 మినిట్స్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది ఆల్రెడీ మీకు నేను ఎలా డిపాజిట్ చేయాలనే దాంట్లో చెప్పేశాను. ఇప్పుడు మనము బయింగ్ అండ్ సెల్లింగ్లోకి వెళ్తున్నాం. అది ఎక్కడికి వెళ్ళగాలి, మళ్ళీ మెనూ బార్లోకి వెళ్తున్నాను. రైట్ సైడ్ 3 లైన్ టాప్లో ఉంది కదా, దాన్ని టచ్ చేస్తున్నాను. ఇక్కడ స్పాట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు కూడా ట్రేడింగ్ ఎక్కడ జరుగుతుంది? స్పాట్లో. స్పాట్కి వెళ్తున్నాము. స్పాట్లో ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తా చూడండి.
KIBHO coin ఇందాక చూడండి 1625 రూపాయలు ఉంది, ఇప్పుడు మరలా 1443 రూపాయలకు వచ్చేసింది. అందుకే నేను చెప్పేది ఎప్పుడు కూడా ఈ మార్కెట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు.